ఏడుకొండలవాడు వెంకటేశ్వరుడే తొండమాన్ చక్రవర్తి ప్రతిరోజు బంగారు తులసి దళాలతో పూజ చేసి అహంకరిస్తే, ఒకనాడు ఆయన బంగారు తులసి దళాలతో పూజ చేసి మళ్ళీ మరునాడు వెళ్ళేటప్పటికి బంకమట్టి తులసి దళాలు ఉన్నాయి పాదాల మీద. ఇదేమి వెంకటేశ్వర, అప్పట్లో మాట్లాడేవారు వెంకటేశ్వర స్వామి, ఇదేమి నేను బంగారు తులసి దళాలు కదా పూజ చేశానన్నారు. నువ్వు అహంకారంతో చేశావు, ఎవడికి కావాలి ఆ తులసి దళాలు? అక్కర్లేదు. ఈ బంకమట్టి దళాలు భీముడు అనేటటువంటి ఒక కుమ్మరివాడు ఇచ్చినవి. ఆయన ప్రతిరోజు కుండలు చేస్తూ చేతి కంటుకున్న మట్టితో తులసి దళం చేసి కొయ్య బొమ్మ నన్ను పాకలో పెట్టుకుని నా పాదాల మీద పెడతాడు. భక్తితో పెట్టాడు. భక్తి అంటే నాలో ఏ శక్తి ఉన్నా స్వామి నువ్విచ్చిందే, ఈ కుండ చేయడం నువ్విచ్చిన శక్తి, దీని మీద వచ్చిన డబ్బుతో అన్నం తింటే నీ అనుగ్రహం, అది జీర్ణమైతే నీ అనుగ్రహం, నిద్ర నీ అనుగ్రహం. నమ్మి బ్రతికాడు, అనుగ్రహించాడు స్వామి. ఆ భీముణ్ణి వెళ్ళి కలుసుకుని బుద్ధి తెచ్చుకోమన్నాడు. ఇంత తొండమాన్ చక్రవర్తి కాలినడకన భీముడి దగ్గరికి వెళ్ళాడు. భీముణ్ణి అడిగితే ఆయన అన్నాడు, నాకేమీ తెలియదండి, తరిగొండ వెంగమాంబ గారు ఎంత అద్భుత రచన చేసిందో వెంకటాచల మహాత్మ్యంలో మహాతల్లి, కుండలు చేసి చేసి అంటుంది, ఆ చేతి కంటుకున్న బంకమట్టితో తులసి దళాలు చేసి పెడుతూ ఉంటానన్నాడు. స్వామి దేవేరులిరువరితో గరుడ వాహనం మీద వచ్చి ఆ మెడలో ఉన్నటువంటి నగలు తీసి శ్రీదేవి భూదేవి ఆ భీముని భార్య తమాలినికి అలంకారం చేస్తే చెయ్యిచ్చి ఆ కుమ్మరి వాణ్ణి భీముణ్ణి గరుడ వాహనం మీద కూర్చోపెట్టుకుని అందరూ చూస్తుండగా వైకుంఠానికి తీసుకెళ్ళాడు. ఏమి చూశాడు ఆయన? ఆయన చూసేది నువ్వెంత పండితుడు అయి, నువ్వెంత డబ్బున్నవాడివి, ఎంత పొడుగ్గా ఉంటావు, ఎంత తెల్లగా ఉంటావు, ఇది కాదు భగవంతుడికి కావలసింది. ఆయనకి కావలసింది గుండెల నిండా ఆయన చెప్పినట్టు బ్రతకగలిగినటువంటి లక్షణం ఉంటే అది భక్తి. అందుకే ఏ వేదంబు పఠించే లూత భుజగం వేశాస్త్రములు సూచే తానే విద్యాభ్యాసమునర్చె కరి చించే మంత్రమోహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియ కాక జింతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటారు. ఆ భక్తియే ధర్మము, ధర్మమే భక్తి, భక్తి మౌఢ్యము కాదు.